నమస్తే, welcome to exclusive field report. నేను దుర్గా. ఇక సీఎం చంద్రబాబుపై మాజీ C M Jagan fire. Phone tapping వ్యవహారంతో రాజకీయ నేతల్లో టెన్షన్. డిజిటల్ అసిస్టెంట్ దాడిలో గాయపడ్డ బాధితులకు జిల్లా కలెక్టర్ పరామర్శ. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్ భేటీ. ఈ అంశాలపై అమరావతి నుంచి శ్రీనివాస్, చిత్తూరు నుంచి రవివర్మ, హైదరాబాద్ నుంచి ప్రవీణ్ అజీం ఫీల్డ్ రిపోర్ట్ అందిస్తారు. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశమయ్యారు. ఏపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం తరఫున అభ్యంతరాలను తెలియజేశారు. జలశక్తి మంత్రితో సుమారు గంటకు పైగా సమావేశం సాగగా బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణ ఏ విధంగా నష్టపోతోందో వివరించారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రమైన తెలంగాణ గోదావరి జలాల్లో వాటా కోల్పోతోందని కేంద్ర మంత్రికి తెలియజేశారు. తెలంగాణ రైతాంగ ప్రయోజనాలే తమ ప్రాధాన్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం తప్పిదాల వల్ల జరిగిన నష్టాన్ని Congress ప్రభుత్వం అడ్డుకుంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల ప్రాజెక్టుకు అంగీకరించే పరిస్థితి లేదని ఉత్తమ్ స్పష్టం చేశారు. ఇక ఈ అంశం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
Thank you Durga. Banakacherla ప్రాజెక్ట్ని అడ్డుకోండి అంటూ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆ కేంద్ర సర్కార్ తలుపులు తట్టింది. అయితే ఈరోజు ఏదైతే ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి, అలాగే నీటి సాగునీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే అధికారులందరూ కూడా ఏదైతే కేంద్ర జలశక్తి మంత్రిగా ఉన్నటువంటి సిఆర్ పాటిల్ని కలిసి ఏదైతే బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించిన అంశంపై సుమారు గంట పాటు కూడా చర్చించారు. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది, ఇది ఉల్లంఘన చేసినట్టే అవుతుంది ప్రాజెక్ట్ కనుక అనుమతులు ఇచ్చినట్టయితే. సో ఖచ్చితంగా దీనికి ఎలాంటి అనుమతులు ఇవ్వకండి అని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఏదైతే సిఆర్ పాటిల్ని కలిసి ఏదైతే వినతి కూడా చేయడం కూడా జరిగింది. సో సుమారు ఈ గంట సేపు జరిగినటువంటి సమావేశంలో ఇప్పటికే ఏదైతే తెలంగాణలో ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ కూడా నిర్వహించాం. దీనికి అన్ని పార్టీలు కూడా ఏదైతే బనకచర్ల ప్రాజెక్ట్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి అంశాలను కూడా ఏదో వివరించారు. ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఆ ఏదైతే ఇక్కడ కూడా ఏదైతే అంటే కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కి అర్థమయ్యేటువంటి విధంగా బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మిస్తే తెలంగాణ రైతులకు జరుగుతున్న నష్టం కావచ్చు, ప్రజలకు జరుగుతున్న నష్టం కావచ్చు పూర్తి స్థాయిలో వివరించారు. సో నైన్టీన్ ఎయిటీకి సంబంధించిన యాక్ట్ ఏదైతే ఉందో గోదావరి జల వివాద అవార్డు ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి యాక్ట్ కావచ్చు, అలాగే ఏదైతే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర పునర్విభజన చట్టానికి సంబంధించినటువంటి రెండు చట్టాలను కూడా ఉల్లంఘించినట్టే అవుతుంది ఈ ఈ బంకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కనుక అనుమతి ఇచ్చినట్టయితే అని చెప్పి కూడా ఏదైతే వీరు తీసుకుపోయినటువంటి రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలియజేయడం కూడా జరిగింది. సో ఇప్పటికైతే ఒకవేళ ఇవ్వాలనుకుంటే కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు రేవంత్ రెడ్డి అటు కేంద్ర ప్రభుత్వం ముందు, అది కేంద్ర మంత్రి ముందు కూడా ఉంచడం కూడా జరిగింది. దీంట్లో సుమారు గోదావరి మీద వెయ్యి టీఎంసీలు, అలాగే కృష్ణా మీద ఐదు వందల టీఎంసీలకు బ్లాంకెట్ ఎన్ఓసీ ఇవ్వండి, అంటే మేము నిర్మించుకుంటాం ఏదైతే దీనికి సంబంధించి గోదావరి మీద వచ్చేటువంటి వెయ్యి టీఎంసీలకు కావచ్చు, కృష్ణానది మీద వచ్చేటువంటి ఐదు వందల టీఎంసీలకు పూర్తిగా బ్లాంకెట్ టీఎంసీ, ఈ టీఎంసీల నీళ్లు మీకే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ నిర్మాణాలు ఈ టీఎంసీకి సంబంధించినటువంటి చేసుకోండి అని చెప్పి ఒక బ్లాంకెట్ టీఎంసీ కనుక ఇచ్చినట్టయితే, ఇచ్చిన తర్వాత ఏపీ ప్రాజెక్టుకు కేటాయించినటువంటి నిధులు ఏవైతే ఏదైతే టీఎంసీలు అయితే ఉన్నాయో దానికి ఇచ్చేసండి. దాని తర్వాత మిగిలినటువంటి జలాలు ఏమైతే ఉంటాయో మిగులు జలాలు ఏదైతే వృధాగా పోతున్నాయని చెప్పి ఏదైతే ఏపీ ప్రభుత్వం చెప్తుందో ఆ జలాలకు సంబంధించి అప్పుడు ఇంకా కూడా వృధాగా జలాలు గోదావరిలో కలుస్తున్నాయని అన్నప్పుడు ఆ బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వండి, అప్పుడు ఎలాంటి అభ్యంతరం తెలుపదు అనే ఒక విధంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఏదైతే కేంద్ర మంత్రి ముందు ప్రతిపాదనలు ఉంచినట్టు కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి పాలమూరు, రంగారెడ్డి, అలాగే సమ్మక్క సారక్క, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుల నీటి కే కేటాయింపులు అన్ని అనుమతులు మంజూరు చేసి మూసి పునర్జీవనానికి కూడా నిధులు ఇవ్వండి అని చెప్పి కూడా ఏదైతే ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ఏదైతే కేంద్ర మంత్రి ముందు కూడా ఈ ప్రతిపాదనలు ఉంచినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులు, తెలంగాణ రైతుల ప్రయోజనమే ముఖ్యం, తెలంగాణ హక్కులే ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని అడ్డుకుంటాం, అడ్డుకోవాల్సిందే, ఇలాంటి అనుమతులు ఇవ్వకూడదు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్తూ వస్తుంది. సో గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఈ గోదావరి బంకచర్లకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో వివాదంగా మారింది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండు మూడు సార్లు కేంద్రానికి ఏదైతే సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాశారు, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒకసారి లేఖ రాశారు, కేంద్ర మంత్రిని కూడా కలిసి ఏదైతే మాట్లాడడం కూడా జరిగింది. ఇక ఈ తరుణంలో అప్పుడు కేంద్ర మంత్రి ఏదైతే ఉన్నారో అప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఏపీ నుంచి ఎలాంటి ప్రతిపాదనలే రాలేదు, డిపిఆర్ఏ రాలేదు, సో ఇప్పుడే మాట్లాడాల్సిన అవసరం లేదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా ట్రిబ్యునల్లో పెట్టి అపెక్స్ కౌన్సిల్లో పెట్టి చర్చిద్దామని చెప్పి కూడా ఏదైతే మాట ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఏపీ ప్రభుత్వం ఏదైతే దీనికి సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించడానికి అని చెప్పి కూడా ఏదైతే కేంద్రం దగ్గర ప్రతిపాదనలు పెట్టినట్టు కూడా తెలిసింది. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఏదైతే కొంత ముందస్తుగానే మేల్కొని ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుకి అనుమతులు ఇవ్వకూడదు, నిధులు ఇవ్వకూడదు అని చెప్పి కూడా చాలా క్లారిటీగా ఏదైతే కేంద్రం వద్ద తమకున్నటువంటి అభిప్రాయాలు, అభ్యంతరాలు అన్నీ కూడా ఏదైతే కేంద్ర మంత్రి ముందు కూడా ఉంచడం జరిగింది. ఇదిగో నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి దగ్గరగా ఉన్నాం, తమ మద్దతుతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అన్ని అనుమతులు తెచ్చుకుంటామంటే కూడా కుదరదని చెప్పి కూడా ఏదైతే చంద్రబాబు నాయుడుకు పలు సూచనలు కూడా రేవంత్ రెడ్డి చేయడం కూడా జరిగింది. సో ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా తెలంగాణకు అన్యాయం చేసిన వారే అవుతారు కాబట్టి ఈ అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. సో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉన్నటువంటి జగన్ కావచ్చు, ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఏదైతే గోదావరి జలాల నీటి వృధాగా పోతుంది కాబట్టి నిర్మించుకోండి, రాయలసీమ రత్నాలసీమ చేస్తామని చెప్పి ఆ టైంలో చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయి నీటి వినియోగం అసలు ఎంత ఉంది, ఎంత జలాలు వృధాగా పోతున్నాయి గోదావరిలోకి, ఇలాంటి ఎలాంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోలేదు, ఎలాంటి రీసెర్చ్ చేయకుండా కేవలం నోటికి వచ్చినట్టే మాట్లాడారు. సో ప్రస్తుతం అదే అంశం ఈరోజు ఇబ్బందిగా మారింది. సో ఈ ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలనే ఈరోజు ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్కడ బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పి కూడా భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది తెలంగాణ రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పి కూడా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం దీన్ని తీవ్రంగా ఆపోజ్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఎందుకు అభ్యంతరాలు తెలుపుతున్నాము, ఎందుకు అడ్డుకోవాలని చెప్తున్నాము అనేటువంటి అన్ని అంశాలను క్లియర్ కట్గా ఒక ఫైల్ రూపంలో, రిపోర్ట్ రూపంలో తీసుకెళ్లి ఇప్పటికే కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ముందు కూడా ఈరోజు సుమారు గంట పాటు జరిగిన చర్చలు అంత క్లియర్గా కూడా అక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి BRS, బీజేపీ అలాగే ఎంఐఎం పార్టీలు కూడా నిన్న జరిగినటువంటి ఆల్ పార్టీ మీటింగ్లో తమ అభిప్రాయాలు తెలియజేసి తమ వెంటే ఉంటామని చెప్పి కూడా చెప్పుకుంటూ వచ్చాయనే అంశాలను కూడా గుర్తు చేశారు. సో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరు కలిసే పోరాటం చేస్తాం, కలిసే మద్దతు ఇస్తాం ఖచ్చితంగా Congress పార్టీ వాళ్ళు తెలియజేసిన విషయాలను కూడా వారు కేంద్ర మంత్రి పార్టీల ముందు కూడా ఉంచడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మిగులు జలాలు వృధాగా పోతున్నటువంటి దానిపైనే మేమైతే బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పి భావిస్తున్నాం. ఇది ఎంతో ఏపీ ప్రజలకు కావచ్చు, రైతులకు కానీ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి అటు వారు చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం చాలా క్లియర్ కట్గా కొన్ని స్ట్రాంగ్ పాయింట్స్ ఉంచారు. ఏదైతే ఏదైతే ఖచ్చితంగా ఒక ఎన్ఓసి ఇచ్చేసేయండి అని చెప్పి చెప్తున్నారు. అది కూడా గోదావరికి సంబంధించినటువంటి వెయ్యి టీఎంసీలు, అలాగే కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి ఐదు వందల టీఎంసీలు, మొత్తం పదిహేను వందల టీఎంసీలకు ఒక ఎన్ఓసి ఇచ్చేసి తమ ప్రాజెక్టులను నిర్మాణం చేసుకుని చెప్పి మాకు ఎన్ఓసి ఇచ్చేసి దానికి సంబంధించిన తుమ్మిడిహెట్టి, సమ్మక్క సారక్క, ఇలాంటి పాలమూరు రంగారెడ్డి ఇలాంటి ప్రాజెక్టులకు పూర్తిగా నిధులు కేటాయించి, అలాగే మూసీ పునర్జీవనానికి నిధులు కేటాయించినట్టయితే తాము కూడా ఫుల్గా అప్పుడు ఏం మిగులు జలాలు ఉంటాయో ఆ మిగులు జలాలను అప్పుడు ఏపీ ప్రభుత్వం వాడుకున్న తాము ఎలాంటి అడ్డు చెప్పమనేటువంటి ప్ర ఏదైతే అంశాలను కూడా అటు కేంద్ర ప్రభుత్వం ముందు కూడా ఉంచారు. మరి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కౌంటర్గా బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో కలిసి ఎలాంటి ప్రతిపాదనలు ముందుంచుతుంది అనేటి ఇలాంటి అనేక అంశాలు అయితే కొంత ఆసక్తికరంగానే ఉన్నాయి. రెండు రాష్ట్రాల మధ్య ఏదైతే ఈ వివాదం, బనకచర్ల వివాదం కొనసాగుతుంది, ప్రస్తుతం సెంటిమెంట్గా మారేటువంటి అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో మరి బీజేపీ కేంద్ర సర్కార్ దీనిపై ఎలాంటి ఆలోచన చేసి ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మంత్రులను కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా సమన్వయం చేస్తుందా, లేదంటే ఏపీ ప్రభుత్వంకే మొగ్గు చూపి ఏపీ ప్రభుత్వం చెప్పిన ప్రతిపాదనలకే మొగ్గు చూపి అటు ఇస్తుందా, లేదంటే తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టు అనుమతులు ఇవ్వకుండా ఏదైతే దీనికి సంబంధించినటువంటి సమస్యకు పరిష్కారం చూపుతుందా అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. దుర్గా.
Thank you Azeem.